Andhra Pradesh ఎన్నికల ప్రచార పర్వం ఇవాటితో ముగిసింది. మే 13న ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. అయితే ఇవాళ మెగా ఫ్యాన్స్కి ఒక స్పెషల్ డేగా మనం పరిగణించాలి. ఎందుకంటే మెగా కాంపౌండ్ నుంచి ఇద్దరు పవర్ఫుల్ హీరోస్ ఇవాళ ప్రజల మధ్యలోకి వచ్చారు. అందులో ఒకళ్ళు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్, ఇంకొకళ్ళు global star Ram Charan Tej. Ram Charan Tej pithapuram లో తన బాబాయ్ అయిన pawan kalyan కలిసి అక్కడ ప్రజలకి pawan kalyan ని, జనసేనాని ఖచ్చితంగా గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేశారు. అలానే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నంద్యాలలో పర్యటించారు. నంద్యాలలో తన స్నేహితుడైన శిల్పా రవిచంద్రారెడ్డిని కలిశారు అల్లు అర్జున్. ఆయనకి సంఘీభావం ప్రకటించారు. అక్కడి ప్రజలు ఖచ్చితంగా శిల్పా రవిచంద్రారెడ్డిని ఖచ్చితంగా గెలిపించాలని చెప్పి అల్లు అర్జున్ పిలుపునిచ్చారు. అయితే రామ్ చరణ్ తేజ్ పర్యటన చాలా సాఫీగా జరిగిపోయింది, ఎలాంటి కాంట్రవర్సీస్ కూడా జరగలేదు. కానీ అల్లు అర్జున్ పర్యటన ఒకంత కాంట్రవర్సీకి దారితీసినట్టు తెలుస్తోంది. ఎందుకంటే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అల్లు అర్జున్ పై పోలీసులు కేసు నమోదు చేసినట్టు తెలుస్తోంది. ఇది అందరినీ ఒకంత ఆశ్చర్యపరుస్తుంది. ఎస్పెషల్లీ అల్లు అర్జున్ ఫ్యాన్స్ని చాలా షాక్కి గురి చేస్తుంది. దానికి రీజన్ ఏంటంటే అనుమతి లేకుండా నంద్యాలలో జన సమీకరణ చేశారంటూ రిటర్నింగ్ ఆఫీసర్ అల్లు అర్జున్ సహా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డి మీద ఫిర్యాదు చేశారు. సో ఐపీసీ సెక్షన్ 188 కింద పోలీసులు కేసు నమోదు చేయగా క్రైమ్ నెంబర్ 71/2024గా కేసు రిజిస్టర్ చేశారు. దీంతో ఈ వార్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. అయితే అల్లు అర్జున్కి శిల్పా రవిచంద్రారెడ్డి చాలా మంచి ఫ్రెండ్. గతంలో 2019లో కూడా శిల్పా రవిచంద్రారెడ్డికి అల్లు అర్జున్ సంఘీభావం ప్రకటించారు. ఆయన గెలిపించాలని చెప్పి పిలుపునిచ్చారు. అయితే అప్పుడు కేవలం ట్వీట్ మాత్రమే చేశారు. అయితే ఇప్పుడు అల్లు అర్జున్ తన ఇంటికి వచ్చి మరీ తన ఫ్రెండ్కి సపోర్ట్ చేశారు. సో ఓవరాల్గా pithapuram లో pawan kalyan గెలుపు కోరుకున్న అల్లు అర్జున్ ఇప్పుడు నంద్యాలలో తన స్నేహితుడైన వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డి గెలుపు కోసం కూడా పనిచేస్తున్నారు.